హలో, మీ పాడేరు డైమండ్ రాజు. నా ఫాలోవర్స్ అందరు కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది జూన్ నెల, వర్షాలు ఇప్పుడిప్పుడే కురవటం ప్రారంభించినాయి. వర్షాకాలంలో పడ్డ వర్షాల వల్ల వజ్రాలకి అనువైన స్థలం ఉన్న భూమి, ఆ ప్లేస్లో పైన వర్షం పడుతుంటే కింద ఆ వర్షం నీళ్ళు గుంటల కాలువల నుండి వచ్చే ఆ వర్షం నీరున్న ప్రదేశంలో కనీసం ఒకటి రెండు విలువైన రాళ్ళు, విలువైన ఒక వజ్రమైన ఈరోజు నా ఫాలోవర్స్ అందరికి చూపించాలని. ఎందుకంటే వర్షాకాలంలో ఆల్రెడీ చాలామందికి పోడు భూములు, పొలాలు ఉన్నాయి. ఎలాంటి ప్లేస్ని ఎంచుకొని మనం వర్షం వచ్చినప్పుడు ఆ ప్లేస్లో ఉండి అక్కడ కానీ మనం అన్వేషణ చేస్తూ ప్రతి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఒక వజ్రం అన్నా మనకి దొరకవచ్చు, ఒక విలువైన రాళ్ళు దొరకవచ్చు. కాబట్టి ఈరోజు చూపించే ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది వీడియో. నేను ఆ ప్లేస్ ఆల్రెడీగా బయలుదేరి వెళ్తున్నాను. ఆల్రెడీ మబ్బు పట్టేసిన, వర్షం కూడా ఇంకొక అర్ధ గంట పది నిమిషాలు వర్షం కూడా రావచ్చు. మీ Paderu diamond Raju, thank you. పైన ఆల్రెడీగా వర్షం వస్తుంది. ఇప్పుడు మనం ఆ పైన వర్షం కురిసేటప్పుడు కొన్ని చిన్న చిన్న చీలిక కాలువలు ఉంటాయి. అలాంటి ప్లేసులో మనం వజ్రాలు కొట్టుకొస్తాయి అనేది మనం విన్నాం. ఆ ప్లేస్ మనం వెళ్తున్నాం. మనం ఆ ప్లేస్ ఆల్రెడీగా వచ్చేసాను. ప్రజెంట్ వర్షం వస్తూనే ఉంది, చూస్తున్నారు మీరు చినుకులు. ఇప్పుడు వర్షం వస్తుంది చూసారా? అంటే ఇవంతా కూడా పైనుండి నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే దానిపైన ఆల్రెడీగా పొలాల్లో దుక్కులు దున్నుంటే ఇలాంటి వాటర్కి ఆటోమేటిక్గా అవి కొట్టుకొస్తాయి. అంటే మనం ఏం చేయాలంటే ఇలాంటి వాటర్ కింద పడిన తర్వాత అలాంటి ప్లేస్లో అన్వేషణ చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసారా? ఇప్పుడు ఆ వర్షానికి ఎలా పడుతున్నాయి. అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు మన వర్షం తగ్గిన తర్వాత మీరు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో మీ మైండ్లో ఉన్నాయో ఆ ప్లేస్కి వెళ్ళి అలాంటి వెళ్ళి మీరు చూడాలి. ఇప్పుడు మనం ఇలాంటి ప్లేస్కి నేను ఆల్రెడీగా వచ్చి మీకు నేను వర్షంలో చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు వర్షం తగ్గి చినుకులుగా వస్తుంది. మనం ఈ భాగం చూసారా, ఆ పైంది ఒక్కోసారి పడిపోద్ది. అంటే పెద్దగా మనం పడిపోయిన తర్వాత లోపల కొన్ని విలువైన రాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా మనకు తెలియదు కాబట్టి అవి ఆ వాటర్కి జారుకుంటూ కిందకు వచ్చేస్తాయి. ఇదంతా కూడా అదే ప్లేస్. ఇప్పుడు వర్షం వస్తుంది, ఈ అన్వేషణ చేసుకుంటూ వస్తున్నాను. ఇది పై భాగం అండి. ఈ వర్షం వచ్చినప్పుడు మనం పైకి వెళ్ళి మనం వెతకవసరం లేదు, కానీ ఈ కింద ఈ ఈ క్రిందలు వెతకాలి. మీకు చూసారు అది ఎట్లా పడుతుందో? అంటే ఆ ఫోర్స్కి ఏమవుతాయి అంటే లోపల ఉన్నవి విలువైన ప్రతిదీ కూడా బయటకు వచ్చి మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఇట్లా ఇలాగా కింద కొట్టుకొచ్చేస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇలాంటి ప్లేస్ ఉన్నప్పుడు ఇప్పుడు అది చూసారా ఆ ఫోర్స్కి అంటే ఇప్పుడు ఈ వజ్రానికి అనువైన ప్లేస్ కాడే మనం వెతకాలండి. అప్పుడే మనకి ఎక్కువ మోతాదులో మనం వెతికినప్పుడు అవి దొరుకుతాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను చూపించుకుంటూ వస్తున్నాను, ఇవేనండి. అంటే ఇప్పుడు ఈ ఫోర్స్ వెళ్తుంది చూసారా, ఫోర్స్ వెళ్తుంది. ఓ ఆ ఓహో ఇట్లా అంటే నేను చూపించే ఇలాంటి ప్రాంతం ఎక్కడున్నా వర్షాకాలం వర్షం తగ్గిన వెంటనే మన అన్వేషణ చేస్తే ఇలాంటి ప్లేసులో చాలా చాలా విలువైనవి రాళ్ళని మనకి దొరుకుతాయి. ఈ ఈ ప్లేస్లో కూడా మనం జాగ్రత్తగా తవ్వితే ఇక్కడ కూడా విలువైనవి అనేది మనకు దొరుకుతాయి. అది దానికి అనువైన ప్లేస్ ఇది. చూస్తారా ఇవన్నీ కూడా. కాబట్టి నేనేమన్నా అంటే ఇవేనండి, ఎంత మంచి మంచి ఉన్న ఈ ప్లేస్లో మనం వర్షం కాలంలో ఎక్కువ మోతాదులో ఇలాంటి ప్లేస్లో మనం అన్వేషణ చేస్తూ మనం వెతకాలి, తవ్వాలి. ఇవన్నీ అవే. ఎంత బాగుందో చూసారు ఈ ప్లేస్. ఒక్క పది నిమిషాలు ఉన్నప్పుడు ఒక్కసారి మనం కూడా తవ్వుదాం. ఇప్పుడు ఇది వర్షం వస్తుంది, కింద చూసారా, ఇది ఏం చేస్తామంటే ఆ తడి, ఈ ఈ తడికి ఆటోమేటిక్గా అవి కింద పడిపోతాయి. పడ్డప్పుడు ఈ ఈ వాటర్ కింద వచ్చేస్తాయి, ఇలా కిందకు వచ్చేస్తూ ఉంటాయి పడ్డ తర్వాత. ఆల్రెడీగా వర్షం నీరు వస్తుంది, కరెక్ట్గా ఆ ప్లేస్కి వచ్చాను. అంటే ఇది వర్షం లేని టైంలో ఈ ప్లేస్ మనం చూశాను, కానీ ఇది వర్షాకాలంలో అయితే ఇలాంటి ప్లేస్ మీద అన్వేషణ చేయొచ్చని ఈ లొకేషన్ దగ్గరికి వచ్చి నా ఫాలోవర్స్ అందరికీ ఈ వీడియో చూపిస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, మీరు వీడియోలు పెడుతున్నారు బ్రదర్, లొకేషన్ పెడతలేదని. అంటే చాలామందికి ఏమనిపిస్తుంది అంటే లొకేషన్ పెట్టగానే గత వీడియోలు చాలామంది ఆ ప్లేస్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నేను చూపించే వీడియోల ప్లేస్కి ఇప్పుడు జొన్నగిరి అని కొన్ని కొన్ని ప్రాంతాలు కూడా అవి సేఫ్టీగా ఉన్న ప్లేసులు అవి. అయితే కొందరు ఏమంటారంట, మరి సేఫ్టీగా ఉన్న ప్లేస్కి మరి మీరు అలాంటప్పుడు వీడియోలు ఎందుకు పెట్టాలి అంటున్నారు. అయితే నేను ఒకటే, నేను చూపించే ఈ యొక్క వీడియో ద్వారా కొంతమంది కన్నా ఆల్రెడీగా ఇందులో ఒక వజ్రం దొరికినప్పుడు అది ఎంతకి, ఎన్ని క్యారెట్లు వచ్చింది, ఎంతకి మనం దాన్ని సేల్ చేయగలిగాం, ఏ ప్లేస్లో దొరికింది జెన్యున్గా, అప్పుడు అలాంటి వీడియో ఆ వాతావరణం లొకేషన్ చూసుకుని నేను మీకు లొకేషన్తో పాటు పెట్టాలని. ఎందుకంటే నేను చూపించేవన్నీ కూడా పక్కా ఫారెస్ట్ అండి, ఇది గుర్తుంచుకోండి బ్రదర్స్, నా ఫాలోవర్స్ అందరూ. కాబట్టి చాలామంది నా మీద రకరకాలైన కామెంట్లు పెట్టొచ్చు, కానీ మీ సేఫ్టీ ముందు. ఇప్పుడు సేఫ్టీ లేని ప్లేస్లో ఎన్ని వీడియోలైన లొకేషన్ పెట్టొచ్చు, కానీ అక్కడ ఇబ్బంది. సేఫ్టీ ఉన్న ప్లేస్లో ఎన్ని లొకేషన్ పెట్టచ్చు, కానీ నేను అన్నది మరలా మీరు వచ్చి తిరిగి వెళ్తారో వెళ్ళలేనని ప్రదేశాలు. అయితే ఇలాంటి ప్రాంతాలు మీ ఏరియాలో ఉంటే మీరు కూడా అన్వేషణ చేయొచ్చని. కానీ నేను కూడా ఖచ్చితంగా ఇలాంటి లొకేషన్ పెడతా కూడా అన్ని విధాలుగా నేను ప్రిపేర్ అవుతున్నాను. నాకు కొంత టైం పడుతుంది. ఖచ్చితంగా నా ఫాలోవర్స్ అందరికి ఉపయోగపడుతుంది వీడియో. ఖచ్చితంగా నా ఫాలోవర్స్ అందరూ కూడా ఇందులో వెయిట్ చేస్తున్నారు. ఏ రోజైనా ఏ సమయమైనా సరే ఒక మంచి వీడియో, మంచి లొకేషన్ అన్నది ఒక్కసారి బహుశా నేను ఈ నెలాఖరులో కానీ వచ్చే నెలలో కానీ అనుకుంటున్నాను. అంటే అప్పటికే కొంతమంది పర్వాలేదమ్మా కొన్ని పేద కుటుంబాలు బ్రతుకుతాయి కదని నేను లోపల ఉన్న వాళ్ళందరినీ దృష్టిలో మాట్లాడి పర్మిషన్ తీసుకుంటున్నాను. కాబట్టి దాన్ని బట్టి నేను వెయిట్ చేస్తున్నాను తప్ప నా ఫాలోవర్స్ ఇబ్బంది అని కాదు. మన ఆవేశంతో కొంతమంది ఏదన్నా సరే అనండి, కానీ ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది మీకు. కాబట్టి ఇలాంటి ప్లేస్ మీకు అందుబాటులో ఉంటే మీరు కూడా అన్వేషించేయండి. నాకు తెలిసి ఇక్కడ ఒక ఒక మంచి మంచి వజ్రాలు దొరుకుతాయి అనేది ఇప్పుడు ఆల్రెడీగా నేను కొన్ని మీకు చూపించబోతున్నాను వీడియో ద్వారా. మనం కూడా ఆల్రెడీగా తవ్వుదాం, లేదా వెతుకుదాం. ఆల్రెడీగా మీకు పైనుండి చూపించిన, ఇప్పుడు కింద నుండి చూపిస్తున్నాను. చూసారండి, ఈ ఫోర్స్ వల్ల ఎక్కువ వజ్రాలు అనేది వాటర్లో కొట్టుకొస్తాయి. ఇలాంటి ప్లేస్ ఉంటుంది, ఇలాంటి రాళ్ళు ఉంటాయి సహజంగా ఇలాంటివి. ఇవి సెల్ఫీ దిగటానికి ఇలాంటి ప్లేస్లో మనం అన్వేషణ చేసినా అంత మనకి వర్కౌట్ అవ్వదు, సమయం వృధా అవుతుంది. నేను చూపించిన మాత్రమే మీ ప్రాంతంలో మీ ఏరియాలో ఇలాంటివి ఖచ్చితంగా వర్షాకాలం అన్వేషణ చేయండి. మంచి మంచి రాళ్ళు, విలువైన రాళ్ళు దొరకవచ్చు మనకి. ఈ వాటర్ ఉంది ఇక్కడ మనకి అంతగా రావు. అంటే పైనుండి కొట్టుకొచ్చిన తర్వాత వర్షం తగ్గిన తర్వాత మాత్రం ఇలాంటి ప్లేస్లో నీళ్ళు లేనప్పుడు వసుకుంటే తవ్వండి. ఒకటి నత్త వర్షానికి ఎంత బాగుందో. Hi, how are you, hello. కాబట్టి ఇలాంటి ప్లేస్లో ఇలాంటివి ఉంటాయి నత్తలు. ఇక్కడ ఆల్రెడీగా సింగరేణి కూడా కనపడుతుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా అన్వేషణ చేస్తే చాలా చాలా విలువైన రాళ్ళు మన ఈ ప్లేస్లో మనం ఎక్కువ మోతాదులో లభ్యమయ్యేటట్టు ఉన్నాయి. ఇక్కడ ఏమైనా సరే ఇక్కడ చాలా చాలా విలువైనవి ఉంటాయి. ఇదంతా కూడా చాలా దగ్గర అవి ఉంటాకి చాలా దగ్గర ప్లేస్ ఇది. అలాంటి ప్లేసు, అలాంటి ప్లేస్లో నేను ఈరోజు మీకు చూపిస్తాను, చూసారా? కాబట్టి ఖచ్చితంగా మనం ఒక్కటైనా ఒక్కటైనా ఈ ప్లేస్లో ఈ అన్వేషణలు వెతికి నా పాలర్ చూపించబోతున్నాను. నాకు ఒక క్లారిటీ వచ్చేసింది, ఇది చాలా దగ్గర ప్లేస్, వాటికి అనువైన ప్లేస్ ఇది. కాబట్టి మీరు మీ పొలాల్లో, మీ పోడుబూరు ప్రాంతాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి భూమి ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి వర్షాకాలంలో అన్వేషించండి. మీకు చాలా చాలా విలువైనవి మాత్రం దొరుకుతాయి. గమనించండి, ఆల్రెడీగా అది వర్షం వచ్చింది. ఇప్పుడు నేను ఇప్పుడు అంటే మనకి ఈజీ అవుద్ది. అదే వర్షం రాలేదనుకోండి మనం ఇవన్నీ తీయలేం. ఇప్పుడు నేను మీకు ఎలా తీసుకున్నాను చూసారా, ఇట్లా ఇట్లా మీకు వర్షం వచ్చిన తర్వాత మనం పైనే కాకుండా ఇలాంటివి కూడా మనం అన్వేషణ చేయాలి. ఇప్పుడు ముందు మనం ఏం చేస్తామంటే ఇట్లా కాబట్టి ఇలాంటి ప్లేస్లో ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇక్కడ వర్షం వస్తుంది. ఇలాంటి ఇలాంటి ప్లేస్లో మనం, నేను ఆల్రెడీ అన్నాను మీకు ఖచ్చితంగా ఇవో ఈ సింగరేణికి అనువైన ప్లేస్ ఇది. కాబట్టి ఇవన్నీ కూడా అవే. ఈ ఛాయలు చాలా చాలా. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు అన్వేషణలో చూపిస్తున్నాను ఇదిగో ఎలా పడిపోతుందో. అంటే ఈ ఆయుధం మనం ఎప్పుడు వాడతామంటే వర్షం లేని టైంలో. ఇవన్నీ ఇప్పుడు వర్షం లేని టైంలో పడవు. అంటే మనకి ఈజీగా వర్షం వచ్చి బాగా తగ్గిపోయిన తర్వాత ఇలా ఇట్లా మనం త్వరగా మనం తీయచ్చు. నేను ఇప్పుడు తీసిన దాంట్లో చూద్దాం, చూసారా? ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్లో మనం చూడవచ్చు. నాకు తెలిసి ఇట్లా మనం ఖచ్చితంగా ఇవే మనం ఇలా తవ్వుకుంటూ వర్షాకాలం ఈజీ అవుద్దండి, ఈజీ అవుతుంటుంది, ఈజీ అవుతుంటుంది. ఓ బా ఎస్, thank you. గతంలో వీడియోలో మీకు ఎంత పెద్ద చూపించానో ఎంత బాగుందో చూసారా, దగ్గరకు ఉంటా ఎంత బాగుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు ఎంత బాగుంది చూసారా? అంటే ఖచ్చితంగా అలాంటి ప్లేసుల్లో మనకి తెలియదు, ఇప్పుడు ఇట్లా ఉన్నాయి తెలీదు మనం. అంటే ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా ఇలాంటి ప్లేసులు దొరుకుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ తెలియపరచండి. ఇలాంటివి ఎన్నెన్నో వీడియో మరలా మీ ముందు మీ పాడేరు డైమండ్ చూపిస్తాడు. Thank you. Me Paderu diamond Raj. ఎంత బాగుందో చూసారా?